ఏమైంది చెప్పు, ఇది ఫోన్ చేసినావా దీనికి?
చేయలే, సారీ రాంగ్గా చేసిన. వీడికి వచ్చినాక చేస్తే లిఫ్ట్ చేయలేదు.
ఎందుకు నిన్న వీడియో అప్లోడ్ డిలీట్ అయింది, రీజన్ ఏంటి?
ఆమె నాడికి పిలిపించుకున్నాక సనాని.
ఎవరిని మరి? యాక్చువల్గా గైస్ మ్యాటర్ ఏంటంటే, నేను ఒక వీడియో రిలీజ్ అయింది, అందులో ఏమైందంటే Sana అక్కడే ఉంది సాయి దగ్గర.
అప్పుడు చేతులు కట్లు కట్టేసి తీసుకొని రావాలి.
ఎందుకంటే ఫోన్లే పోతే ఇద్దరు కాంప్రమైజ్ చేస్తారు కదా, మా వాడుకున్న టాలెంట్ అదే కదా, కాంప్రమైజ్ అయిపోతారేమో అనుకున్నా.
కానీ కరేపాకు గాడు
నేను వీడియో రిలీజ్ అయితే కూడా నాకు తెలియకుండా వీడియో రిలీజ్ చేసిండు, మరి అదే ఆ పిల్లని డిలీట్ చేసింది. ఎందుకే నా నాటకాలు తిరుగుతున్నావు Sana అంటే, నీకు అక్క ఈ ఒక్క విషయంలో నన్ను ఏమన్నా అంటే అస్సలు బాగుండదు.
కదా.
నిన్ను మేము మిస్ అవుతాం కదా సాయి, మేమందరం పిచ్చోళ్ళము. ఆ పిల్లే అంత మిస్ అవుతుంది, ఆ పిల్లనే ఇదైపోయిందని కాదు, మేమందరం కూడా నీ వెనకాల ఇన్ని రోజులు ఉన్నాం కదా, మరి మేమందరం మిస్ కామా నిన్ను?
నా పరంగా ఏం లేదు నాకు అసలు.
నువ్వు ఎందుకు మాతో దూరంగా ఉంటున్నావు, మా అందరితో? మాకు భయమే.
నాకు అందరు దూరంగా సింగిల్గా బతకాలని ఉంది తెలుసా వాస్తవంగా చెప్పాలంటే.
ఎన్ని రోజులు ఇట్లా? ఎస్పెషల్లీ నేను రిషి ఏదన్నా అంటే, శ్రీగాడు నేను రిషిగాడు వీడి గురించి వీడు పెద్ద వీని గురించి ఎన్నో మాట్లాడినా కూడా వీడు పెద్ద వేస్ట్ గాడు, పిచ్చోడు, అమ్మాయిల వెనకాల తిరుగుతాడు, లేకపోతే సనాన్ని మోసం చేస్తాడు.
నేనైతే ఒకటి చెప్పాలని ఐదారు వీడియోలలో అనుకున్నా, కానీ ఇప్పుడు చెప్తున్నా, ఎవ్వరు ఏం చేస్తారో నాకు తెలియదు. చేసేది ఉంటే నీకు గుద్దలు తమ్ముంటే ముంగడికి వచ్చి స్పాట్ డెడ్ అయిపోవాలా.
Guys, welcome back to our channel.
Welcome back, it's me crazy Sana.
It's me Crazy Sana.
So guys, ఏమైందిరా అంత అతి దారుణంగా చెప్పినాం కదా, మీ సన అంత మంచిగా చెప్పకుండా ఏదో యావరేజ్ చెప్పినాం.
అమ్మా కాదు కాదు కాదు, నేను on చేసినప్పుడు video
Hey guys, welcome back to అని చెప్పవా?
సో గైస్ కొంచెం కొత్త కదా, బాగా రోజులు అవుతుంది వీడియోలో గ్యాప్ వచ్చి కెమెరాలు పట్టుకొని చాలా రోజులు అవుతుంది.
ఈ ప్రేమ పావురం ఎక్కడికో ఎగిరిపోయింది, ఇంకో ప్రేమ పావురాన్ని వదిలేసి.
ఏమో ఏం జరుగుతుందో కామెంట్లలో వేసుకుంటున్నారు.
ఏ పావురం కోసం వెళ్ళావు?
ఏడ జోకి చిన్నగా నవ్వుకుంటూ రీల్ చేసినా, అరే రీల్ చేసినా కూడా మమ్మల్ని తిడుతున్నారా, మీరు ఇద్దరు ఎందుకు హ్యాపీగా ఉన్నారు, సాయి సనక్క లేనప్పుడు మీరు ఎందుకు హ్యాపీగా ఉన్నారు అంటున్నారు మమ్మల్ని.
అసలు ఏమైంది? నా పావురం అంటే ఏడు చూడు. అయ్యా అదే కదా బాధ అనిపిస్తుంది, తినియట్లేదు వండనియట్లేదు మీ ఫ్యాన్స్ తగలేయ్యా. నా వీడియోల కిందకి వచ్చి ఇలా పంచాయతీ ఏంది బ్రాయి?
అసలు ఏ భూప్రియ వేడల్లో కూడా సన్న సాయి అలా లొల్లి పెట్టుకుంటే మీ ఇద్దరు ఏం పీకుతున్నారు అంటారు, సిగ్గు లేదా ప్రియ అంటారు కదా, నీకు సిగ్గు లేకుండా చూస్తున్నా ఇంకా
నాకు సిగ్గులేదు, ఏం లేదు.
వీటినమ్మ ఎంజాయ్ చేసి వచ్చింది నీకు.
నేను ఎంజాయ్, అసలు నా లైఫ్లో ఎంజాయ్ ఏడుంది.
ఎంజాయ్ లేదు. రా వచ్చి బంగారం బంగారం అంతా ఇచ్చి వచ్చింది.
ఏదంటే ఎందుకు కార్ అవుతుంది కదా, రేపు దింకపోదాం.
అవి కూడా అమ్మదేం కానీ మొత్తం లాస్టింగ్ మొన్న
ఇంకా ఏమవుతుంది బ్రో?
రేపు ఎల్లుండి వస్తాయి, మహారాష్ట్ర పోతున్నా.
బ్రో
మహారాష్ట్ర నడిపోదాం, నాందేడ్ పోదాం.
నువ్వెందుకు?
నీతో ఆడేందుకు వస్తాడే?
అది నా కారు ఎందుకు ఇస్తాను నేను ఇయ్యా.
ఆడికి చాలా మంది ఉన్నారు, నువ్వు కొద్ది నీతో ఆతుపుకొలుతుంటాడు. ఎందుకు వస్తాడే నీ దాంతో? నీతో ఎందుకు వస్తాడు ఎప్పుడు?
గైస్, మోనికకి చాలా పెద్ద మాట అనేసింది.
సన బతకనిస్తుందా మళ్ళీ నీతో ఎందుకు వస్తాడు వాడికి?
మోనిక
మీరు అంత రేంజ్ కాదు, నీది గుర్తుపెట్టుకో.
మోనికకి మోషన్లు పట్టుకుంటే
నీకే పెద్ద.
అసలు మీరు ఎందుకు కెమెరా పెట్టారు? ఏం మాట్లాడారు? మాట్లాడాలి ఫస్ట్.
సరే అరే ఏమైందిరా నీకు?
ఏమైంది అక్క? ఏం కాలేదు.
మోషన్లు పట్టుకున్నాయి అంటక్క.
ఎందుకు గడ్డం వచ్చింది పెద్దోడు వైపునా? అప్పుడు
గడ్డం నాకు ఎప్పుడు వస్తుంది కానీ నేను తీసేస్తాను అంతే.
అంటే కెమెరా మీద జుట్టు వీగడం తప్ప పీకేదేమో కానీ మ్యాటర్ చెప్పు, తలకాయ పైకి.
అదంతా బొచ్చని తెలియట్లేదు.
అరే నువ్వు బొచ్చులే ఒకళ్ళు సడన్గా నీకు బట్టతలు వస్తుంది పరిస్థితి.
విగ్గు
రాదు, రప్పించుకోను, ట్రాన్స్పరెంట్
తీయించుకుందాం.
సరే కానీ
తననా
చేయించుకుంటా.
ఏమైంది చెప్పు. ఇది ఫోన్ చేసినావా దీనికి?
చేయలే, సారీ రాంగా చేసిన, వీడికి వచ్చినాక చేస్తే లిఫ్ట్ చేయలేదు.
ఎందుకు నిన్న వీడియో అప్లోడ్ డిలీట్ అయింది, రీజన్ ఏంటి?
ఆమె నాడికి పిలిపించుకున్నాక సనాని
ఎవరిని మరి పబ్లిక్ క్లారిటీ ఇవ్వాలి కదా, నీ దగ్గర సన వచ్చిందని క్లారిటీ ఇవ్వాలి కదా పబ్లిక్. ఏం చేస్తున్నావు ఇన్ని రోజులు?
పబ్లిక్ క్లారిటీ ఇచ్చిందే వీడియో అది. అది ఆమెకు బ్రేకప్ వీడియో కావాలంటే బ్రేకప్ వీడియో కాకుండా ఇంకో వీడియో కొట్టిన, ఆ వీడియో కొట్టేసరికి ఆమె డిలీట్ చేసుకుంది. దానికి నాకేం సంబంధం?
మరి ఏది ఇప్పుడు నీతో రావాలి కదా ఇంటికి, ఎందుకు రాలేదు?
రాలేదు. ఆమె ఎటు పోయిందో, నేను ఇంటికి పోతున్నా, వెళ్ళిపోయింది. ఫోన్ చేస్తే
నువ్వే అన్నావు కదా కాలు మొక్కైనా తీసుకొస్తే ఏళ్ళు మొక్క అవుతున్నా, రేపు పొద్దున్న బర్త్డే ఉంది.
మొక్కినా ఇంకేం చేయాలా,
యాక్చువల్గా గ్యాస్ మ్యాటర్ ఏంటంటే నేను ఒక వీడియో రిలీజ్ అయింది, అందులో ఏమైందంటే సన అక్కడే ఉంది సాయి దగ్గర.
అప్పుడు చేతులు కట్లు కట్టేసి తీసుకొని రావాలి.
ఎందుకంటే బ్రేకప్ వీడియో ఇస్తా అంటేనే వస్తా అని చెప్పేసి వీడితో మాట్లాడింది.
వచ్చింది కూడా.
వీడేమన్నాడంటే సరే నువ్వు నీకు గుద్దలు దమ్ముంటే రా అని చెప్పేసి వీడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిందంట. అది నాకు ఫోన్ చేసింది నైట్, అక్క నేను ఫ్లైట్లో పోతున్నా, నా ఫోన్ కలవకపోతే మీరు కంగారు పడకుర్రి, మా ఇంట్లో కూడా చెప్పినా అని చెప్పింది. నేను అనుకున్నా సరే ఫోన్లే పోతే ఇద్దరు వీడు కాంప్రమైజ్ చేస్తారు కదా, మా వాడుకున్న టాలెంట్ అదే కదా, కాంప్రమైజ్ అయిపోతారేమో అనుకున్నా.
కానీ కరేపాకు గాడు
నేను వీడియో రిలీజ్ అయితే కూడా నాకు తెలియకుండా వీడియో రిలీజ్ చేసిండు, మరి అదే ఆ పిల్లని డిలీట్ చేసింది. ఎందుకే నా నాటకాలు తింటున్నావు సనా అంటే, నీకు అక్క ఈ ఒక్క విషయంలో నన్ను ఏమన్నా అంటే అస్సలు బాగుండదు, మీ తమ్ముడిని నేను బ్రేకప్ వీడియో అడిగితే ఏమేమో వీడియోలు కొట్టిండు నాతో, పబ్లిక్ చూస్తే ఏమనుకుంటారు, ఏదో మేము ఇద్దరం కలిసిపోయినాం మళ్ళీ ఇదంతా అని చెప్పి నాకు ఇవన్నీ వద్దక్క వాడితో ఏదని మాట్లాడుతుంది. ఏం జరుగుతుందిరా?
ఏమో అక్క ఆమెకి తెలియాలి. నేనైతే మస్తు బతిమలాడినా, ఎందుకు ఇంత ఈగో పోతుందో నాకైతే అర్థమవుతలేదు.
ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా, ఆ రీజన్ కూడా తెలియట్లేదు.
నువ్వు ఎక్కడ హర్ట్ చేసినావు? ఆ పిల్ల ఎంత వీక్ అయింది తెలుసా?
నువ్వేం చేసినావు చెప్పు.
ఆ పిల్లని చూసినావు నువ్వు ఒక్కసారైనా? మొన్న వీడియో కాల్లో చూస్తే మొత్తం డల్ అయిపోయింది ఆ పిల్ల. ఫస్ట్ అసలు ఏమైంది, ఒకప్పుడు ఎంత నవ్వుతూ వీడియోలు కొట్టోళ్ళం, ఎంత హ్యాపీగా ఉంటోళ్ళం, ఇంటికి వచ్చేటోడివి, తినేటోడివి, ఆడుకుంటోడివి, మమ్మల్ని మాతో ఉండేటోడివి, ఇప్పుడు నీకేమైందిరా?
అసలు ఎవరు ఏ గుటికి చేరుతున్నారు అన్నట్టుంది. నువ్వు ఒక దగ్గరికి పోతున్నావు, ఆ పిల్లేమో నువ్వు ఏడికి పోయినావు అని ఆ పిల్ల టెన్షన్, ఒక దగ్గర ఉండట్లేకపోతుంది.
నువ్వు
ఇంత ఇంత పెద్ద ఇంట్లో ఆ పిల్ల ఒక్కదా ఉంటుందని ఎట్లా ఆలోచిస్తున్నాను?
మీరు అందరూ ఉన్నారుగా.
సరేరా, ఆగే, అందరం ఉన్నాం రా, నిన్ను కూడా మేము మిస్ అవుతాం కదా.
ఏమందరం ఉంటాం బ్రో, ఎంతసేపు ఉంటాం మేము? కావాల్సిన పిల్లకి ఇప్పుడు మేము లేకపోయినా నువ్వు ఉంటే చాలు, కానీ మేము ఉంటే నువ్వు వద్దనుకోదు కదా.
చెప్పు. ఆగు ఆగు, నిన్ను మేము మిస్ అవుతాం కదా సార్, మేమందరం పిచ్చోళ్ళము.
ఆ పిల్లే అంత మిస్ అవుతుంది, ఆ పిల్లనే ఇదైపోయిందని కాదు, మేమందరం కూడా నీ వెనకాల ఇన్ని రోజులు ఉన్నాం కదా, మరి మేమందరం మిస్ కామా నిన్ను? అక్కడ ఎన్ని భయం అవుతుంది, నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు, అక్కడ ఎవరితో ఉన్నావు, ఎట్లున్నావు, నిన్ను ఎవరేమన్నా అంటుర్రా, లేకపోతే నువ్వు ఎందుకన్నా భయపడుతున్నావా, లేకపోతే ఏదో ఒక దానికి ఇక స్టిక్ అయి ఉంటాం.
ఎంతమంది ఎన్నిసార్లు కాల్ చేస్తారు.
కానీ మా ముందే మా అమ్మాయిల మైండ్గా ఎన్నో తిరుగుతాయి మా మైండ్లల్లో.
పోనీ దేనివల్ల ఏమైనా అయ్యిందా అని చెప్పావు కదా. పొద్దున్న చేస్తా నైట్ వస్తా అంటావు, నైట్ చేస్తా పొద్దున్న వస్తానంటావు, మధ్యాహ్నం చేస్తా సాయంత్రం వస్తా అంటావు.
పొద్దున వస్తా అంటావు నాకు అప్పటికి మీ మమ్మీ వాడికి బాగాలేదురా, వాడికి నెల అసలు బాగాలేదు, వాడికి ఏదేదో జరుగుతుంది, ముందే వాడికి కన్ను ఎక్కువ అయిపోయిందని అమ్మ భయపడుతుంది.
నువ్వు వచ్చినావన్నా కూడా మేమే తెలుసుకోవాలా, నువ్వు ఫోన్ చేసి చెప్పడం
చెప్పు, ఉంటుందా ఉండదా భయం మాకు?
నాకేం అర్థమవుతలేమో లేక.
తెలియదా?
ఏమన్నా అంటే అక్క మీరు ఎక్కడ దూరం అవుతారేమో, మీరు అంత దూరం
ఒకటి చెప్పాను అనుకుంటున్నా, కన్నుందా మొత్తం స్పాట్ అయిపోవాలి, అట్లా ఉండాలి పెట్టుర్రి.
అవును నన్ను మాకు చెప్పాలి కదరా అక్క ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని రిషన్ కన్నా ఫోన్ చేయాలి కదా. అదేమో ఏడుస్తుంది, ఎక్కెక్కి ఏడుస్తుంది ఆ పిల్ల, ఆ పిల్ల భయపడుతూ ఏడుస్తుంది, భయమేదా మాకు? నువ్వు చెప్పు, నువ్వు నీ పరంగా ఏం చెప్పాలనుకుంటున్నావు?
నా పరంగా ఏం లేదు నాకు అసలు.
నువ్వు ఎందుకు మాతో దూరంగా ఉంటున్నావు, మా అందరితో? మాకు భయమే.
నాకు అందరు దూరంగా సింగిల్గా బతకాలని ఉంది తెలుసా వాస్తవంగా చెప్పాలంటే.
ఎన్ని రోజులు ఇట్లా? సరే లైఫ్ అంతా మమ్మల్ని వదిలేస్తావా?
లైఫ్ అంతా అంటలేను నేను, సెట్ అయ్యేదాకా నాకు ఎవరితో దగ్గర ఉండాలని లేదు,
సెట్ అంటే ఏ విషయంలో
సరేరా,
ఇదే నిజం.
రా?
నువ్వు ఒకప్పుడు ఏదన్నా ఒక నిమిషం,
అక్క నాకు ఈ విషయంలో ప్రాబ్లం ఉంది అక్క, ఈ విషయంలో సెట్ కావాలని అని చెప్పు.
సెట్ చెప్తున్నా కదా, నాకు ఎవరితో దగ్గర ఉండాలని లేదు.
ఒకప్పుడు నవ్వుతూ ఫోన్ చేసేటోడు ఈ సాయి, అక్క ఏం చేస్తున్నావే, తిన్నా, ఎప్పుడన్నా ఫోన్ చేసినవారా తిన్నావా నీ మధ్యలో, ఏడున్నారే ఏం చేస్తున్నావే అని, నా డ్రెస్ బాగాలేకపోతే ఇది బాగాలేదని అనేటోడివి, అక్క ఇది ఏందక్క అనేటోడివి, అక్క ఏడిపోతుర్రు మీరు తిరుగుతుర్రా ఏం చేస్తుర్రు, ఎందుకు ఫోన్లు చేస్తలేవు? నువ్వు చెప్పు ఏమైంది?
ఏమైందిరా నీకు అసలు?
మాకుంటే మాకు కూడా నువ్వు తప్ప ఎవరున్నారు ఈడ? మా పరంగా నిన్ను అడుగుతున్నాం, నువ్వు తప్ప ఎవరున్నారు? పోనీ మా మీద మన కోపమా?
నాకు కోపాలు ఎందుకుంటాయి అక్క,
నేను అప్పటికి చాలాసార్లు ఎంతమంది ఎన్నన్నా కూడా ఏమన్నా నా మీద రిషి మీద వాడికి ఉండదు అసలు, అవన్నీ మాటలే, అదంతా మాటలే, వాడు అసలు అంత పట్టించుకోడు. ఎస్పెషల్లీ నేను రిషి ఏదన్నా అంటే శ్రీగాడు, నేను రిషిగాడు వీడి గురించి వీడు పెద్ద వీని గురించి ఎన్నో మాట్లాడినా కూడా వీడు పెద్ద వేస్ట్ గాడు, పిచ్చోడు, అమ్మాయిల వెనకాల తిరుగుతాడు, లేకపోతే సనాన్ని మోసం చేస్తాడు, సనాన్ని వదిలితే ఇలాంటి మాటలు మేము ముగ్గురు మీద జోకులన్నా సీరియస్లు అన్నా వాడు మా విషయాలలో పట్టించుకోడు, మా వాళ్ళే అనుకుంటాడు. ఇన్ని పట్టించుకొని నువ్వు ఇప్పుడు ఏమైంది నీకు?
నాకే అర్థమైంది. నేను నాది నేనే మంచిగా ఉంటలేను.
మరి నువ్వు మాకు చెప్పాలి కదా కాల్ చేసి. ఒకసారి చెప్పిండు గైస్, వాడిని తప్పలేదు, అక్క నాకు ఇట్లా అవుతుంది, మీ అందరితో ఉంటే మీరు అందరు నాకు ఎక్కడ దూరం అవుతారు అని భయం అవుతుంది, అందుకే నేను రావట్లేదు అన్నాడు. ఈ సనకు కూడా అదే చెప్పా, ఏమైతుంది సనా అంటే లేదు నాతో కూడా అవుతలేదు అక్క. సనా చాలా లోన్లీగా ఫీల్ అయిపోయింది గైస్. 15 డేస్లో సనా ఎంత వీక్ అయిపోయిందంటే దాని ఫేస్ తెల్లగా అయిపోయింది చాలా. అంటే ఆ పిల్ల ఉన్న కలరే అది, కానీ మాకు తెలుసు కదా, దగ్గరుండి చూస్తున్నాం కదా మేము. ఆ పిల్ల ఏడవడం, సరిగ్గా ఫుడ్ తినకపోవడం, వీడు ఫోన్ చేసి వీడు అన్న మాకే కాదు సనను కూడా అంత ఎక్కువ కేర్ చేయలేడు, ఫోన్లు చేయలేడు. సనకు కూడా ఏమన్నా అంటే సన కనా ప్లీజ్ ఫోన్ పెట్టే, నాకు మాట్లాడడం లేదు, నువ్వు కూడా నాకు దూరం అయిపోతావు సనా, నువ్వు కూడా నాకు నన్ను వదిలేస్తావు సనా అని వాడు వాడే పెట్టేసుకుని ఆ పిల్లని అనేస్తున్నాడు. వాడికి ఆ పిల్లకి ఎక్కువ భయం వేసింది ఎన్ని రోజులకి. దాని తర్వాత నేను మళ్ళీ ఏదో ఒకటి అడవే ఏదో ఒకటి అనవే అన్నా కూడా ఆ పిల్ల అనలేకపోయింది వీళ్ళు. కనీసం ఏ ఎవరు నన్ను ఉంచుకున్నా ఆ అమ్మాయితో నన్ను ఉన్నావా అని అడగవే గట్టిగా, అట్లా నన్ను వస్తాడేమో వాడి కోపం వచ్చి అనవా సనా అంటే కూడా నేను అన్ను, అట్లా అంటే అటే వెళ్ళిపోతాడేమో అని భయపడ్డది ఆ పిల్ల.
నాకేమవుతుందో తెలియదు. నేనైతే ఒకటి చెప్పాలని ఐదారు వీడియోలలో అనుకున్నా, కానీ ఇప్పుడు చెప్తున్నా, ఎవ్వరు ఏం చేస్తారో నాకు తెలియదు. చేసేది ఉంటే నీ గుద్దలు దమ్ముంటే ముంగడికి వచ్చి స్పాట్ డెడ్ అయిపోవాలా.
నీ వరకు వస్తే మేము వదిలేస్తామా ఫస్ట్.
అది నీ గుద్దలు దమ్ము. నేను చెప్పాలనుకున్నా, నేను చెప్తున్నా. అది ఎవ్వరైనా కానీ, నా అనుకున్న వాళ్ళ లేకపోతే బయట వాళ్ళ, అది ఎవ్వరైనా కానీ నీకు చెయ్యాలనుకుంటే ముంగడికి వచ్చి స్పాట్ అయిపోవాలా, లేదా దొరికినవా సుల్లి కోస్తా. ఆడవాళ్ళు అయితే ఇంకా టార్చర్ చూపిస్తా. ఇది నిజం.
సరే సనా బర్త్డేకి ఏం చేద్దామా?
ఏదైనా సాయి నువ్వు మంచిగా టైం ఎంత తీసుకున్నా పర్లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినావు వెళ్ళు, కానీ ఒక మాట అక్క, నేను మంచిగా ఉంటా, జాగ్రత్తగా ఉంటా, నాకు టైం.
నాకేమవుతుంది, నేను మంచిగానే ఉంటా.
ఏ పిచ్చా కొట్టినా అనుకో, మూసుకొని విను. ఏడికి పోతున్నావు, ఎట్లున్నావు తెలుసా నువ్వు, ఎట్లా అవతారం ఎట్లున్నావు రా సాయి, ఒకప్పుడు ఎట్లుంటుండే సాయి, ఎంత మంచిగా ఉంటుండేరా. నీకేమైందో నాకు నిజంగా నాకు తెలియదురా. నా యాజ్ అ ఫ్రెండ్గా నేను చెప్తున్నా, నీకేదో అయ్యింది, నీ మనసు సంథింగ్ ఏదో ఉంది, నువ్వు చెప్పలేకపోతున్నావు. సరే నీలో నువ్వు సఫర్ అవ్వాలనుకుంటున్నావు, అవ్వు, ఎన్ని రోజులు అవుతావు, మాకు క్లారిటీ ఇవ్వు అక్క, ఇన్ని రోజులు నాకు కావాలి అనుకొని చెప్పు. మీ పిల్లకి దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పు. నువ్వు నీకు చాలా ఓపిక ఎక్కువ, మా ఎస్ఆర్ టీంలో అందరికన్నా ఓపిక ఎక్కువ అంటే నీకే.
సరే నీకు ఎవరైనా చేస్తున్నారంటే నువ్వు అమ్మ దగ్గరికి పోతే చేపిస్తుంది కదా.
ఇంటికి పోవాలనుకోవట్లేదు నేను.
నీకేమన్నా అనిపిస్తా ఇంటికి అమ్మకి చూపిస్తే ఏమన్నా అవుతుంది కదా. చెప్పు మరి పోక ఇట్లా ఎన్ని రోజులు ఉంటావు ఆ పిల్లకి? ఆ పిల్ల అయినా రేపు వచ్చినా కూడా ఒకవేళ మీరు ఇద్దరు ఓకే అయినా కూడా నువ్వైనా ఆ పిల్ల పక్కన ఉండాలి కదా సాయి. చెప్పు ఏం చేద్దాం?
ఏమో అక్క, ఫస్ట్ ఆ పిల్ల రాని, నాకు ఇవన్నీ టెన్షన్లకి ఇంకా ఆ టెన్షన్లకి నా మైండ్ అస్సలు పనిచేస్తలేదు.
ఈ మధ్య Sana కూడా మంచిగా అర్థం చేసుకుంటుంది సాయి.
ఇప్పుడు బర్త్డే ఉంది, ఏం చేద్దాం చెప్పు.
బర్త్డేకి మళ్ళీ ఫోన్ చేస్తాను నైట్. ఆమె వచ్చినా రాకున్నా కేక్ అయితే కట్ చేస్తా, వీడియో కూడా కొడతా. సెలబ్రేషన్స్ అనేటివి ఏం లేవు.
సో ఈ మ్యాటర్ మీ అందరికీ తెలియదు ఏంటంటే Sana అక్కడికి వెళ్ళింది, కలిసింది, కోప్పడి వచ్చేసింది.
ఒకవేళ వస్తే బర్త్డే కాకపోతే ఇంకో 2 months anniversary ఉంది, యానివర్సరీ చాలా పెద్ద చేస్తా వస్తే.
Sana
రాకపోతే అదే యానివర్సరీ బ్రేకప్ పెద్దగా చేస్తా,
మీకు ఏది కావాలంటే చెప్పరు వాటిలో.
పబ్బులో చేస్తా. నాకు బ్రేకప్ కావాలంటే ఇన్ని రోజులు బతిలాడకపోతుండే.
వాడు అసలు వాడు నాకు తెలిసి అయితే Sana కూడా వదిలేయదు, సాయిగాడు కూడా వదిలేయడు, ఇక తెలుసు మీ అందరికీ. సో గాయస్ ఫైనల్లీ ఏం జరుగుతుందో చెప్తా. వీడికి నిజంగానే బాగాలేదు, మాకు కూడా చెప్తలేడు, చెప్తే బాగుండు అక్క ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని సనకు కూడా చెప్తే కొంచెం అది కూడా క్లియర్ చేసుకుంటుండే ఏమవుతుంది మా వాడికి అని చెప్పేసి. వీడు ఎందుకు చెప్తలేడో మాకైతే నిజంగా చెప్తలేడు, వీడు వీడే సఫర్ అవుతున్నాడు, వీడు వీడే బాధపడుతున్నాడు. పోనీ మేము ఏమన్నా అన్నామా అన్నా కూడా వీడు చెప్తలేడు. ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నా సాయి గారిని ఇంత వేరే అనౌన్ పర్సన్ లాగా ఎట్లనో ఉంది ఆ ఫీలింగ్ కూడా మాకు.
దీనికన్నా పెద్ద పెద్ద గొడవలు అయిన రోజులు కూడా ఉన్నాయి.
సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to it's me crazy Sana.